భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణం మరింత ముదురుతోంది. పాక్ గుణపాఠం చెప్పేందుకు భారత్ సిద్ధమైంది. బ్రహ్మోస్ మిస్సైల్ను రఫేల్ జెట్స్ మోసుకెళ్లనున్నాయి.
ఇందుకోసం రఫేల్ తయారీ సంస్థ దసో ఆమోదం కూడా తెలిపింది. త్వరలో ఎయిర్ ఫోర్స్ కు, నేవీకి బ్రహ్మోస్ మిసైల్ చేరుకోనున్నాయి. 290 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని బ్రహ్మోస్ ఛేదించనుంది. గంటకు 4170 కిలోమీటర్ల వేగంతో బ్రహ్మోస్ ఎన్జీ దూసుకెళ్లనుంది. రఫేల్ యుద్ధ విమానాలను చూసి పాకిస్తాన్ సైన్యం కలవరం చెందుతుంది.
పాకిస్తాన్ కు గుణపాఠం చెప్పడానికి భారత్ రెడీ అవుతోంది. బ్రహ్మోస్ మిసైల్స్ ను రఫేల్ జెట్స్ మోసుకెళ్లబోతున్నాయి. ఇందుకు ఆమోదం తెలిపింది రఫేల్ తయారీ సంస్థ దసో. త్వరలో ఎయిర్ ఫోర్స్ కు, నేవీకు బ్రహ్మోస్ మిసైల్స్ అందుతాయి. 290 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఛేదిస్తుంది బ్రహ్మోస్ ఎన్జీ సూపర్ సోనిక్ మిసైల్. గంటకు 4170 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించే సామర్థ్యం బ్రహ్మోస్ ఎన్జీకి ఉంది. ఇప్పటికే బార్డర్లో చక్కర్లు కొడుతున్నాయి రఫేల్ ఫైటర్ జెట్స్. రఫేల్ ను చూసి పాకిస్తాన్ సైన్యంలో కలవరం మొదలైంది. బ్రహ్మోస్ మిసైల్స్ ను రఫేల్ జెట్స్ మోసుకెళ్లబోతున్నాయి. ఇందుకు ఆమోదం లభించింది రఫేల్ తయారీ సంస్థ దసో నుండి. త్వరలోనే ఎయిర్ ఫోర్స్ కు అలాగే నేవీకి బ్రహ్మోస్ మిసైల్స్ అందబోతున్నాయి. 290 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాన్ని ఛేదిస్తుంది బ్రహ్మోస్ ఎన్జీ సూపర్ సోనిక్ మిసైల్.
పహల్గాం కుట్రకు ఫలితం అనుభవిస్తామన్న భయం పాకిస్తాన్ను వెంటాడుతోంది. అందుకే పిఓకే ప్రజలు 2 నెలల ఆహార నిల్వలను, మందులను సిద్ధం చేసుకోవాలని సూచించారు. బంకర్లను రెడీ చేస్తున్నారు. యుద్ధ భయంతో సామాన్య పౌరులకి కూడా ఆయుధ శిక్షణ ఇస్తోంది పాకిస్తాన్ సైన్యం.
ఎల్ఓసి దగ్గర పాక్ బలగాలు పదే పదే కాల్పుల విరమణ ఉల్లంఘనకు పాల్పడుతున్నాయి. కుప్వారా, బారాముల్లా, పూంచ్, అఖ్నూర్, నౌషేరా సెక్టార్లలో పాక్ బలగాలు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నాయి. భారత సైన్యం ఎప్పటికప్పుడు పాక్ దాడులను తిప్పికొడుతోంది. భారత్తో యుద్ధ భయంతో గిల్గిట్ బాలిస్తాన్ ప్రాంతంలో భారీగా బలగాలను మోహరించింది పాకిస్తాన్. పర్వత ప్రాంతాలకు బలగాలను తరలించారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో భారత్ దాడి చేస్తుందన్న భయంతో పౌరులకు సైనిక శిక్షణ ఇస్తున్నారు. పీఓకేలో బంకర్లు శుభ్రం చేస్తున్నారు. భారత్ ఏ క్షణమైనా దాడి చేసే అవకాశం ఉందని స్థానికులు 2 నెలలకు సరిపడా నిత్యావసర వస్తువులు, మందులు సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. యుద్ధానికి సిద్ధంగా ఉండాలని పౌరులకు తెలిపారు. అంతేకాకుండా పీఓకేలో రిజర్వ్ బలగాలను కూడా రంగంలోకి దింపింది పాకిస్తాన్. ఉగ్రవాద శిక్షణా శిబిరాలకు నిలయంగా ఉన్న మదర్సాలను భారత సైన్యం టార్గెట్ చేస్తుందన్న అనుమానంతో పాకిస్తాన్ మూసేసింది. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 1000 మదర్సాలను 10 రోజుల పాటు మూసేశారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ ప్రజలు తమ బంకర్లను శుభ్రం చేసుకుంటున్నారు. పీఓకేలో పిల్లలకు కూడా పాకిస్తాన్ సైన్యం ఆయుధ శిక్షణ ఇవ్వడం తీవ్ర కలకలం రేపుతోంది. తమ దేశం ఉగ్రవాదులకు శిక్షణ ఇస్తున్న మాట నిజమేనని ఒప్పుకున్నారు పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నేత బిలావల్ భుట్టో. పాకిస్తాన్లో నీలం వ్యాలీ అంటే టూరిస్టుల స్వర్గధామం అని పేరు. కానీ పెహల్గాం దాడి తర్వాత నీలం వ్యాలీ మూతపడింది. టూరిస్టులు రాక నీలం వ్యాలీ వెలవెలబోయింది. దాదాపు 3 లక్షల మంది నీలం వ్యాలీని ప్రతి ఏటా సందర్శిస్తారు. కానీ ఈ ప్రాంతంలో హోటల్స్ ఇప్పుడు ఖాళీ అయిపోయాయి.
పాక్ టాప్ టూరిస్ట్ ప్లేస్ ఇలా వెలవెలబోతోంది. భారత్ దాడి భయంతో బంకర్లో ఉన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ బయటకొచ్చారు. ఎల్ఓసి దగ్గర పాకిస్తాన్ బలగాలతో మాట్లాడారు. యుద్ధ ట్యాంక్ పైకెక్కి పాక్ సైనికులను ఉద్దేశించి ప్రసంగించారు. భారత్ ఎలాంటి దాడి చేసినా తిప్పికొడదామని ప్రకటించారు. పాకిస్తాన్ ప్రధాని షబాజ్ షరీఫ్తో పాటు ఇతర సెలబ్రిటీల సోషల్ మీడియా ఖాతాలపై భారత్ బ్యాన్ విధించింది.
పహల్గామ్ ఉగ్రదాడి నేపథ్యంలో భారత్ ఎటువైపు నుంచి ఎలా రియాక్ట్ అవుతుందో తెలియక పాక్ టెన్షన్ పడుతోంది. పైకి మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూనే భారత ప్రతిస్పందనపై తీవ్ర ఆందోళన చెందుతోంది. ఇక భారత సైనిక చర్యకు దిగుతుందేమో అని వణికిపోతోంది. ఈ క్రమంలోనే తమకు సాయం చేయాలంటూ పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ విజ్ఞప్తి చేశారు. పహల్గామ్ ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన ఘటనపై భారత్ తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఉగ్రవాద సంస్థలను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్పై భారత్ మండిపడుతోంది. ఈ దాడిని ప్రపంచ దేశాలు ఖండించాయి. అగ్రరాజ్యం అమెరికా సహా అనేక దేశాలు భారత్కు మద్దతుగా నిలిచాయి. ఈ నేపథ్యంలో భారత్ నుంచి ఎదురయ్యే ప్రతిఘటనపై పాకిస్తాన్ ఆందోళన చెందుతోంది. పైకి ధీమాగా ఉన్నట్లు కనిపించినా భారత్ చర్యలపై భయంతో రక్షణ కోసం పాక్ ప్రయత్నాలు చేస్తోంది. తమకు సాయం చేయాలంటూ ఇప్పటికే చైనా, రష్యాలను అభ్యర్థించిన పాక్ ప్రధాని ఉద్రిక్తతలను తగ్గించేందుకు భారత్పై ఒత్తిడి తీసుకురావాలని అరేబియా, యుఏఈతో సహా ఇతర గల్ఫ్ దేశాధినేతలను కోరారు. ఈ దాడిపై విచారణకు సహకరిస్తామంటూ షహబాజ్ పేర్కొన్నారు. అటు ఐక్యరాజ్య సమితి చీఫ్ యాంటోనియోతోనూ మాట్లాడిన పాక్ ప్రధాని ఉద్రిక్తతలు తగ్గించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ताज़ा तरीन खबरों के लिए देखते रहिए आपका मनपसंद चैनल Paigham TV. काबिल एतबार रोज Paigham TV, आवाज़ आपकी।